Sometimes we might like or might dislike certain aspects. Nothing I, I not Not everything has to be appreciated. Not everything has to be liked. When it comes to this particular incident, the uh, major in pandemic, and first of all, Kalinga uh, CM, uh, they had. They were never uh, not unlike uh, previous regime. YCP regime was Lerik, कभी आएंगे अगर बेनिफिट शो उसकी दे हैड गिवन ए ग्रेट इंक्लूसन इंक्लूडिंग सावर आल द बिग फिल्म्स आई थिंक आह हिस बिंग वेरी कैरियस यून फॉर पुष्पाल सो दिक्कत वाला अनिवार्य रूपायल तो एटी दे हैड गिवन बेनिफिट शो जैसे इसमें तेरी कार्ड्स पड़ा थे आइटीस या हम देख रहे ह� హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్సే నేను ఎన్నో థియేటర్కి వెళ్ళాలనుకున్నానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ దిసియే స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ యు హ్రేట్ అంతే కదా అలాగే ద అల్టిమేట్ If you write an article, the articles are born. So it's a, appreciation is a part and parcel of any work. So if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter if you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very well -cated. you cannot put a price tag to it. మేబీ ఐ నోట్ మేబీ పోలీస్ ఇన్ఫార్మ్ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు పట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు విజన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అండ్ వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలండి నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్దీ వీవుడ్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఏమో ఉంది దేర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దేర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అని ఎన్కౌంటర్ సో అంటే నిన్ననే ది సం టైమ్స్ పోలీస్ సే వి షుడ్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు అనిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వి డోంట్ నో దట్ నా ఇన్నేనో లేదో పోలీస్ హ్యాండ్ దట్ నాకేం అనిపిస్తుంది అంటే దే కుడ్ హవ్ మేడ్ ఎడిక్్యుయేట్ అరేంజ్‌మెంట్స్ ఈ ఈ పటర్ సిచువేషన్ అన్నమాట కు ఇస్ సార్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడో కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్స్ ఆ దగ్గర తెలుసు అడ్రస్ ఇష్యూ తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చు కొంతమంది లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఇఫ్ఐ ఎట్ మినిస్టేట్ నేను తప్పు చేసిన పనిషెస్ లా డజన్ సి పాపులర్ యు హౌ పవర్ఫుల్ యు డజన్ కేర్ అందుకనే నేను ఐ సె నేను అందుకనే చెప్పాను యూ ఫ్ మై మిస్టేక్ పనిష్ అంటే లా షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వడం నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీవర్ దాస్ వల్ ఎళ్ళి ఇది జరిగడం వల్ల ఏమైనా జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉన్నాయి అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుసూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు పాపం చనిపోయినప్పుడు నిజం దొరకదు ఇట్స్ వెరీ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇప్పుడు ఏంటంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గొట్టుతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లేము మల్లికార్జున గారు కూడా తెలియకర్లేదు ఇంకా ఎవరైనా వెళ్ళి ఆ ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్న అల్సింది చెంటే ఫస్ట్ అది రప్తంగా మనం అలా కాదు అలా ఇది చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే నేను తిట్లు తినాను ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో చనిపోలేదు కానీ నలిగిపోతుంట నేను చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతా అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకున్నాను ఒకసారి నేను వస్తున్నానని అని చెప్పి తీగలకి మన పోస్టులు ఆడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్ మేము ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరో కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పుకుంటుంటే బాగా అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అండ్ ఆన్ ట్రైన్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ అయికే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో ఏం జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు అనుకుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఇలా చేయి లోపాలు అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయకూడదు దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్యావ్ లు ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హావ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది అన్నారు మేము దేశంలో టేకినా వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేద లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి మహంకాలం గుడిలో ప్రార్థనలు చేసి ఆర్ వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ చేసి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై వన్ ట్రై విత్ ఇన్ చేశారు అది నాకు ఆ క్యారెక్టర్ అనిపించింది దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దమ్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ వి డోంట్ క్వశ్చన్ పోలీస్ ఈవెన్ ఇఫ్ ఇట్ ఇస్ మీ హూ డౌట్ ఆల్ ద సేమ్ వితౌట్ అ అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యుట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ యూ వాంట్ సంటైన్స్ యూ అట్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని ఇవన్నీ ఐ థింక్ హిజ్ బియా చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ మ్యాన్ ఆఫ్ దర్స్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషం తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పర్టికుల ఫిల్మ్ దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారి కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షస్ఫూర్తిగా చేసింది బట్ అలా అంటే తెలుగు హిస్టరీ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికుల ఈ పర్టికులర్ ఈ ఇక బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ఇది ఎయిన్ ఆఫ్ మూమెంటమ్ చేసిన తర్వాత అది ఒకదాని తర్వాత ఒకటి ఒక దాని తర్వాత ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక ట్రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి ఈ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే పొద్దున్న మాకు ప్రాబ్లమ్ వస్తుంటారు అది డబల్ ఎడ్జెట్స్ కూడా అది సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎమ్ టేక్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించింది అంటే ఎక్కడో ఒక మానవతన దృక్పథం రూపించింది ఓవరాల్గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ విచ్ ది టీమ్ ఫాల్ట్ కూడా ఉండదా దిశ కమిటీ కదా దేశ హీరో అది చేస్తుండాలి అసలు దాన్ని ఏం చేస్తున్నారు అసలు గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషుడ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నా ఫస్ట్ అది టీం చెప్పు ఉండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అంటే సో దాని తర్వాత జరిగిన ఎన్ని ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు దానికి అది ఎప్పుడు పార్టీ పరంగా అనుకుంటే అలర్జున్ గారు అంకు వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రిటర్ల్ని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళ హీ అప్రిషియేషన్ రెస్పెక్ట్స్ అది నేను నా మాకు ఈరోజు నుంచి కదా రేణుక లైక్ ఐ నో హైట్ చాలా కాలం తెలుసు నాకు అండ్ ఆల్ హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏదో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోని అందరికి అందరికీ అంతే అండి ఇదేనండి ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ డిప్యూటీ కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అని కొట్టేనుకున్న జరగదు అంత అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గొడ్డుతో పోయేది ఈరోజు గొడ్డతోంది